Hi friends, welcome to Mana family cooking's. Friends, ఈరోజు మన ఫ్యామిలీ కుకింగ్లో చీజా పిజ్జా అయితే చేస్తున్నానండి. నేను పిజ్జా బ్రెడ్ కూడా ఇంట్లోనే చేస్తానన్నమాట. అది ఎలా చేస్తాననేది ఈ వీడియో చూసేసేయండి. ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేడి చేసుకోవాలి. మనం ఏలు పెడితే వేడికి వేడి తగిలిస్తే సరిపోతుందనమాట, మరీ వేడి ఎక్కకూడదు. దీంట్లో ఒక స్పూనున్నర ఈస్ట్ అయితే వేసుకోవాలి. ఇది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఈస్ట్ అంటే ఇస్తారనమాట, లేదు అంటే బేకరీ వాళ్ళు అడగండి, వాళ్ళు ఇస్తారు. దీంట్లో మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూను షుగర్ వేసుకొని షుగరు సాల్ట్ రెండు కరిగే వరకు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. పావు గంట పోయాక మూత తీసి చూడండి, మనకి ఇదంతా కూడా ఒక నొరగలాగా ఫామ్ అవుతుంది. మనకి ఇలా ఫామ్ అయిందంటే మనకి బ్రెడ్ బాగా వస్తుందన్నమాట, గుల్లలాగా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాసున్నర అయితే మైదా పిండి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ నాకు ఐదు పిజ్జాలు అయితే వచ్చాయన్నమాట. దీంట్లో మనం ముందుగా ఈస్ట్ కరగబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ మన పూరీ పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. మరీ టైట్గా కలపొద్దు. మనం పూరీ పిండికి కలుపుకుంటాం కదా, దాని మీద కొంచెం లూజ్ ఉంటే సరిపోతుందన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో పెట్టేసి మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన ఉంచేసండి. మనకి ఈ పిండి మనకి డబల్ క్వాంటిటీలో అవుతుందన్నమాట, బాగా పొంగి. చూడండి, నేను బౌల్లో వేసాను కదా, మనకి సగం వరకే ఉంది. ఇప్పుడు మనం మనకు పిజ్జాకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను క్యాప్సికమ్, ఆనియన్, స్వీట్ కార్న్, అలాగే టమాటా, ఇంట్లో చికెన్ ఫ్రై చేసినవి ఉంటే అవి చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, పావు గంట పోయాక తీసి చూసానంటే మనకి ఇది డబల్ అయింది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి తీసుకొని బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఎన్నైతే కావాలో అన్ని పిండి వంటలు అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను ఓవెన్లో అయితే చేస్తున్నానండి. ఓవెన్ లేని వాళ్ళు స్టవ్ మీద, ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చు. అదే ఎలా చేసుకోవాలనేది మరొకసారి వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు పిండి వేసుకొని పిండి పైన ఈ ముద్దలు పెట్టి ఒత్తుకోవాలి. మన పూరి షేప్లో, అదే మన పిజ్జా షేప్లో అయితే ఈ విధంగా ఒత్తుకోవాలి. నేను ఓవెన్లో చేస్తున్నాను కాబట్టి ఓవెన్లో ట్రే ఉంటుంది కదా, దానిపైన కొంచెం పిండి వేసుకొని ఈ పిజ్జా బ్రెడ్ అనేది పెట్టి ఫ్రోక్తో హోల్స్ అయితే పెట్టుకోవాలి.
ఇలాగా బ్రెడ్ అంతా కూడా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొద్దిగా టమాటా సాస్ వేసుకొని రెండు కలిపి మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిజ్జా బ్రెడ్ పైన అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకొని కొంచెం చీజ్ అయితే వేసుకుందాం. దానిపైన మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. క్యాప్సికమ్, ఆనియన్, అలాగే స్వీట్ కార్న్స్, టమాటా అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోండి. దీనిపైన చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని లాస్ట్గా మనం చీజ్ అయితే మొత్తం వేసుకుందాం. మనం ఎంత చీజ్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో చీజ్ అంతా కూడా వేసుకొని ముందుగా ఓవెన్ని ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇక్కడ ఓవెన్ అయితే పెట్టుకుందాం. ఇక్కడ నేను 5 మినిట్స్ అయితే పెట్టానండి. మీరు ఓవెన్ లేని వాళ్ళు స్టవ్ మీద కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఏమి లేదండి, స్టవ్ మీద ఒక ఖాళీది ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిపైన ఏదైనా ఒక బౌల్ లాంటిది పెట్టి దానిపైన పిజ్జా బ్రెడ్ పెట్టుకునే ప్లేట్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని దానిపైన కవర్ చేసుకుంటే అయిపోతుంది. నేను మరొకసారి వీడియో అర్థమయ్యేటట్టు నీకు స్టవ్ మీద ఎలా పెట్టుకోవాలని చెప్తాను. ఇక్కడ మనకి పిజ్జా రెడీ అయిపోయిందండి. చూసారా, చూడటానికి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.